Hi hello friends, welcome to Anjani world. ఈరోజు ఎంతో రుచికరమైన పిండి వడియాలు, అవి కూడా ఆయిల్లో వేయగానే తెల్లగా పువ్వులాగా వస్తాయండి. కరకరలాడే పిండి వడియాలను మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిగా ఓపిక చేసుకుంటే చాలండి, ఈ వడియాలు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పిండి వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా మూడు గ్లాసుల బియ్యాన్ని నీటితో రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి ఈ బియ్యాన్ని ముప్పై గంటల సేపు మనం నానబెట్టుకోవాలండి. ముప్పై గంటల తర్వాత ఇక్కడ చూడండి, బియ్యం బాగా నానిపోయినాయి. ఈ బియ్యాన్ని మనము మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న పిండిని ఇక్కడ చూడండి, చాలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఈ పిండిని మూతగల ఒక డబ్బాలో మనం పోసుకోవాలి. ఈ పిండిని ఒక రాత్రంతా నానబెట్టుకోవాలండి. అలానే ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని, ఇవి సన్న సగ్గుబియ్యమైనా పర్లేదు, లావు సగ్గుబియ్యమైనా పర్లేదండి. ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని నీటితో శుభ్రంగా కడిగి ఇందులో ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక రాత్రంతా నానబెట్టుకోవాలండి వీటిని కూడా. ఈ పిండిపై మూత పెట్టి ఈ పిండిని అలానే ఈ సగ్గుబియ్యాన్ని ఒక రాత్రంతా మనం నానబెట్టుకోవాలి. మరుసటి రోజు స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నెలో ఎనిమిది గ్లాసుల నీటిని తీసుకొని హై ఫ్లేమ్పై బాగా తెల్లబెట్టుకోవాలండి. ఇక్కడ మేము మూడు గ్లాసుల బియ్యానికి ఎనిమిది గ్లాసుల నీటిని తీసుకుంటున్నాము. అలానే కారానికి సరిపడు పచ్చిమిరపకాయలను కూడా మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ మేము పదిహేను పచ్చిమిరపకాయల దాకా తీసుకుంటున్నామండి. సగ్గుబియ్యం కూడా బాగా నానిపోయినాయి. రాత్రంతా నానబెట్టిన పిండిలో పచ్చిమిరపకాయల పేస్టు, అలానే అర స్పూన్ ఇంగువ, మూడు స్పూన్ల నువ్వులు వేసి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, నీళ్లు బాగా తెల్లిపోతున్నాయి. ఇందులో మనము రాత్రంతా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యం వేసుకుంటూ ఈ నీటిని బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం ఇక్కడ బాగా ఉడకాలండి.
ఇలా కలుపుకుంటూ ఒక పదిహేను నిమిషాల పాటు సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడు ఉప్పును వేసుకోవాలండి. ఈ పిండిని కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయింది. ఇందులో ఈ పిండిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇక్కడే కొద్దిగా ఓపిక చేసుకొని కొంచెం బలంగా ఈ పిండిని మనం బాగా కలుపుకోవాలండి. మనము పిండి వేసుకునేటప్పుడే బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకోకపోతే ఉండలు ఏర్పడిపోతాయండి. ఉండలు లేకుండా పిండిని బాగా బలంగా కలుపుకోవాలి. కొద్దిగా బలం ఉపయోగించాలండి. పిండి బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఓపిక చేసుకుంటే చాలండి, పిండి బాగా కలిసిపోతుంది. ఈ పిండిని ఒక ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్పై ఉడికించుకోవాలి. పిండిని ఇలా పట్టుకుంటే చేతికి అంటుకోకూడదండి. అప్పుడే మనకి బాగా ఉడికిపోయిందని అర్థమవుతుంది. పది నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్పై ఈ పిండిని ఉడికించుకోవాలండి. అంతే, ఈ వడియాల పిండి రెడీ అయిపోయింది. ఇలా ప్రతిదీ దేవుడికి పెట్టి చేయడం మా అమ్మకు అలవాటండి. ఇందులో మూడు నిమ్మకాయల రసాన్ని పోసి బాగా కలుపుకోవాలండి. కొద్దిగా వేడి చల్లారిన తర్వాత మేడపై చక్కగా నీళ్ళలో బాగా తడిపిన కాటన్ పంచను చక్కగా పరిచి దానిపై ఈ వడియాలను మనం పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, మా అమ్మ మా వదిన ఇద్దరు కలిసి ఆ పిండినంతా వడియాలుగా పెట్టేస్తున్నారు. మా వదినైతే చాలా చక్కగా చాలా తొందరగా పెట్టేస్తోందండి వడియాలనైతే. ఇలా పిండినంతా వడియాలుగా పెట్టేసుకోవాలండి. ఈ వడియాలను బాగా ఎండిన తర్వాత మళ్ళీ రెండు లేదా మూడు రోజుల పాటు ఎండలో బాగా ఎండనివ్వాలి. ఆ తర్వాతే ఈ వడియాలను మనం స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా నిలవ ఉంటాయండి ఈ వడియాలు. ఇప్పుడు ఈ వడియాలను ఆయిల్లో వేసి మనం చూద్దామండి. చూడండి, ఆయిల్లో వేయగానే తెల్లగా పువ్వులాగా వస్తాయన్నమాట. ఈ వడియాల రుచి కూడా పుల్లగా, కారకారంగా, కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయండి వడియాలు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ వడియాలని. మా అబ్బాయికి ఈ వడియాలంటే చాలా ఇష్టం అండి.
ఇవండి పిండి వడియాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.